Welcome to Mega9 TV. Eluru జిల్లా నూజివీడులో గౌతు లచ్చన్న విగ్రహ ఆవిష్కరణ సభను దయచేసి రాజకీయం చేయొద్దని గౌడ సంఘ నాయకులు కోరారు. రాజకీయాలకు అతీతంగా ముఖ్య నాయకులను ఆహ్వానించడంలో పూర్తి బాధ్యత గౌడ కమిటీ సభ్యులదేనని నూజివీడు గౌడ సంఘ నాయకులు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర రాజకీయ దుమారం రేగిన గౌడ సభ వ్యవహారంలో మంత్రి కొలుసు పార్ధసారధి, గౌతు శిరీషలకు ఎటువంటి సంబంధం లేదని గౌడ సంఘ నాయకులు తెలిపారు.
ఉంటా ఉన్నాం. మేము అందరినీ కూడా ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా గౌడ సంఘంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల్లో ఉన్నటువంటి నాయకుల్ని మేము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించడం జరిగింది. ఇది మొత్తం కూడా నూజివీడు నియోజకవర్గ గౌడ సంఘం ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమం. ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేనటువంటి కార్యక్రమం, అట్లాగే ఏ వ్యక్తికి కూడా సంబంధం లేనటువంటి కార్యక్రమం, కూటమి ప్రభుత్వానికి కానీ ఎవరికి కూడా సంబంధం లేనటువంటి కార్యక్రమం. దీని పూర్తి బాధ్యత మంచైనా చెడైనా నూజివీడు గౌడు సంఘందే పూర్తి బాధ్యత. కాబట్టి ఈ ఆహ్వాన సంఘం ఏదైతే ఉందో ఆ ఆహ్వాన సంఘం ముఖ్య అతిథులందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వెళ్ళి ప్రత్యేకంగా వాళ్ళ ఇండ్లకి వెళ్ళి వాళ్ళని కలుసుకొని ఆహ్వానించాం. ఈ కార్యక్రమానికి మేము మా గౌడ సంఘంలో ఉన్నటువంటి అట్లా రెవెన్యూ శాఖ మాత్యులు అనగాని సత్యప్రసాద్ గారిని ఇన్వైట్ చేశాం. అలాగే శెట్టిబల్జ కమ్యూనిటీ నుంచి కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్ గారిని ఇన్వైట్ చేశాం. సుమన్ గారిని, సినీ హీరో సుమన్ గారిని ఇన్వైట్ చేశాం. అట్లాగే మా గౌడ పెద్దలు ఆర్టీసీ చైర్మన్, అట్లాగే మచిలీపట్నం మాజీ పార్లమెంట్ సభ్యులు అయినటువంటి కొనకళ్ళ నారాయణ గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఉమ్మడి కృష్ణా జిల్లా జడ్పీ చైర్పర్సన్ ఉప్పాల హారిక గారిని కార్యక్రమానికి మేము ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. అలాగే మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారిని కూడా మేము కార్యక్రమానికి మా టౌన్ నాయకులు, మా నియోజకవర్గ నాయకులు వెళ్ళి ఆయన ఇబ్రహీంపట్నంలో కలుసుకుని ఆహ్వానించడం జరిగింది. అలాగే ఇక్కడ మన నూజివీడు నియోజకవర్గంలో సామాజిక ఉద్యమాల్లో కలిసి వస్తున్నటువంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలను కూడా ఈ కార్యక్రమానికి, రాజకీయ పార్టీలను కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించాం. రెండు ప్రధానమైనటువంటి తెలుగుదేశం, వైఎస్ఆర్సీపీ పార్టీలతో పాటు జనసేన పార్టీ నుంచి ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది ప్రజాప్రతినిధులను. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ కార్యక్రమానికి ఆహ్వానించాం. అలాగే సిపిఎం, సిపిఐ, బీజేపీ ఈ మొత్తం ఈ ప్రధాన రాజకీయ పక్షాలన్నింటినీ కూడా ఈ మన సర్దార్ గౌతు లచ్చన్న గారి ఈ విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొనమని స్వయంగా ఆహ్వానించడం జరిగింది. అలాగే ఎస్సీ మాల కమ్యూనిటీ నుంచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించాం. ఎంఆర్పిఎస్ నుంచి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆహ్వానించాం. బీసీ సంక్షేమ సంఘం నుంచి ఈ కార్యక్రమానికి ఆహ్వానించాం. ఇట్లా కుల సంఘాలని, సామాజిక ఉద్యమాల పరంగా మాతో కలిసి వచ్చేటువంటి సంఘాలని, అన్ని రాజకీయ పార్టీలని గౌరవిస్తూ ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించడం జరిగింది. ఈరోజు ఒకరి మీద ఒకరు ద్వేషంతో ఈరోజు రాజకీయాల్లో ఉన్నటువంటి విభేదాలని, ఈరోజు కుల సంఘాన్ని ఈరోజు అబాస పాలు చేస్తూ రాజకీయాలు కులాన్ని శాసించలేవు, ఎప్పటికైనా కానీ కులమే రాజకీయాలను శాసిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఉన్న పరిస్థితుల్లో మీరు ఈ 3 రోజుల నుంచి చూస్తే రాజకీయ పార్టీలు ఈరోజు కులాన్ని శాసించాలని చూస్తున్నాయి. ఇది ఎప్పటికీ జరగదు. కుల సంఘమే రాజకీయాలను ఎప్పటికైనా శాసిస్తుంది. ఈ విధంగానే మేము సంఘాన్ని బలోపేతం చేస్తాం. అలాగే ఎవరైతే ఈరోజు మా శిరీషమ్మ గారితో కన్నీళ్లు పెట్టించారో వాళ్ళందరికీ కూడా సారథి గారికి, శిరీషమ్మ గారికి ఈ కార్యక్రమానికి ఎటువంటి సంబంధం లేదు. ఇది పూర్తిగా గౌడ సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమం అని చెప్పి మరి ఒక్కసారి తెలియజేస్తూ, వాళ్ళ కన్నీళ్లు ఏదైతే పెట్టించారో వారితో క్షమాపణ ఎవరైతే చెప్పించారో నూజివీడు నియోజకవర్గం గౌడ సంఘం హెచ్చరిస్తూ ఉంది. మీ సంగతి రాబోయే కాలంలో తేలుస్తామని చెప్పి.